Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్నికల ముందు అమలు కాని హామీలు ఇచ్చి పాలన చేతగాక కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో చంద్రబాబు నాయుడు రాజకీయం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఈరోజు చిలమకూరు గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి వద్దకు ర్యాలీగా వచ్చి ప్రక్షాళన పూజా కార్యక్రమంలో సమన్వయకర్త కలిసి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ అమలుగాని హామీలు ఇచ్చి 100 రోజుల పాలన తర్వాత ప్రజల్ని వెంకటేశ్వర స్వామి భక్తులను మనోభావాలు దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నారని సుధీర్ రెడ్డి ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోవింద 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 గోవింద
భగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష నందనందన నవనీత చోర సుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట వెంకటరమణ సీతానాయక భక్త పరిపాలక దరిద్ర జన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక
గోవింద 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 గోవింద
అనాథ రక్షక గోవింద. ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యానాం అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మనోవాంఛాఫల సిద్ధి ద్వారా సకల శత్రు ద్వారా జనాకర్షణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సమయస్ఫూర్తి అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సకల వాక్చాతుర్యత
తీర్చేదానికే స్వామి.
మనం
జగన్మోహన్ రెడ్డి గారి పైన నింద మోపినారు. మన వెంకటేశ్వర స్వామి పైన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన నింద మోపినారు. ఆయన నిజాయితీతో పనిచేసినారు. ఆ నిజాయితీకి ఈరోజు మేమందరం కూడా దేవుని వారితో చెప్పుకునే దానికి వచ్చినాము. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా పనిచేసినారు. చంద్రబాబు నాయుడు గారు ఊరికే నింద మోపుతారు అవకాశవాద పనులు ఏదున్నా కూడా దేవునికి తెలియదు ఏం లేదు. కలియుగ రాజు ఆయన తెలియదు ఏం లేదు. తప్పకుండా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
గోవిందా.